హలో అండి, నేను Aruna Nandagiri. చూడండి రామచిలుకలు వచ్చినాయి. సిక్స్ ఫిఫ్టీ ఫైవ్ ఎంత ఎండ ఉంది చూడండి. ఇక మన ముగ్గులు గిట్ట అయిపోయేదాకా ఏం చూపించొద్దని ఆగిన. రెండు రామచిలుకలు ఇప్పటిదాకా చాలా కూసినాయి, చాలా హడావుడి చేసుకుంటుంటాయి. కాకపోతే ఇంకా మన రొటీన్ వర్క్స్ ఉంటాయి కాబట్టి ఇంకా అన్నీ చూపించలేం. ఫ్లవర్స్ చూడండి ఇంత బాగా వచ్చినాయి. ఈరోజైతే బ్లూ కొన్నే ఉన్నాయి. ఇట్లా ఉంది మరి పరిస్థితి. ఇక ఇప్పుడు ఇంట్లోకి వెళ్ళి మరి మిగతా పనులన్నీ చేసుకొని వచ్చి పూజ చేసుకుందాం, పూలు తీసుకొని వెళ్దాం. కోకిలలు మూడు ఉండే ఇక్కడ, ఇక సరే వెళ్ళిపోయినాయి. మంచిగా అనిపిస్తాయి ఈ కలరు. పక్షులు కూడా ఎక్కువ వస్తాయట బ్లూ ఫ్లవర్స్ దగ్గరికి. నాకు కూడా తెలియదు, రీసెంట్గా తెలిసింది. అందుకే బ్లూ మట్టిల నుండి ఇక్కడ ఉంటే ఇక్కడికి వెళ్ళి కొత్త మొక్క పుట్టింది. దీన్ని ఇప్పుడు కట్ చేసి వేరే దగ్గర పెట్టుకోవచ్చు. ఇవన్నీ గోధుమ మొక్కలే. మనం అగ్నిహోత్రం అంటే నవరాత్రులలో అగ్నిహోత్రం చేసినప్పుడు అందులో కొన్ని గింజలు మనం మట్టిలేసి పెడతాం కదా, అందులో కొన్ని పడి ఒకటో రెండో మొలిచి అది అట్లనే అట్లనే కాయలు కాసింది, మళ్ళీ గింజలు పడ్డది, మళ్ళీ మొలిసింది అట్లా. ఇది మన పూల కథ. మరి ఇంట్లోకి వెళ్దాం. ఇంట్లోకి వెళ్ళి ఇంక అన్నీ ఒకటొకటి ఒకటొకటి రొటీన్ స్టార్ట్ చేద్దాం. చెట్టును కూడా కట్ చేయాలి, అవి కూడా తీసేయాలంటారు ఎప్పటికప్పుడు. అవి చూడండి రామచిలుక అక్కడ ఒకటి ఉంది, ఇక్కడ ఒకటి. కట్ చేయాలి ఇవన్నీ కూడా. కనకంబరాలు కూడా మంచి థిక్ కలరు. ఇది ఒక్కటే ఉంది మనకు కనకంబరాల మొక్క, అన్నీ అయిపోయినాయి, పెట్టాలి కొత్త. వర్షాకాలం స్టార్ట్ అయింది కాబట్టి ఇప్పుడు ఏ మొక్కలు తెచ్చి పెట్టినా కూడా మంచిగానే అనుకుంటే పెట్టుకోవాలి.
పూలకు బై బై చెప్పి మరి మళ్ళీ వద్దాం ఒక టెన్ మినిట్స్ తర్వాత. ఇక రామచిలుకలు రాగాలు తీస్తూనే ఉంటాయి అక్కడ, వరి ధాన్యం తింటున్నాయి. ఇంకా పశు పక్షాదులు తిరిగాడితే మన ఇంట్లో పాజిటివ్ ఎనర్జీ ఉన్నట్టే. ఇది విషయం మరి. ఇక ఇది మనం ఓన్గా చెప్పేది కాదు. ఇట్లకెళ్దాం. ఊర పిచ్చుకలు చూడండి, చాలాసేపటి నుండి తింటున్నాయి, పోతున్నాయి, వస్తున్నాయి. ఇక ఇప్పుడైతే ఊర పిచ్చుకలే వస్తున్నాయి. వారం రోజుల నుండి అన్నీ అవే ఉన్నాయి చూడండి చెట్టు మీద. ఊర పిచ్చుకలు అయితే చాలా ఉన్నాయి. నేను Aruna Nandagiri. ఇక ఈరోజు మరి మన వంట రైస్ అయింది, స్టవ్ బంద్ చేసుకుందాం. ఇక ఈరోజు అయితే మసూరి దాల్ చేద్దాం అనుకుంటున్నా. క్యారెట్ తోటి క్యారెట్ మసూరి దాల్ కర్రీ చేద్దాం అనుకుంటున్నా. అయితే ఇది సింపుల్ కర్రీ, ఈజీగా డైజెస్ట్ అవుతుంది. ఇక మసూరి దాల్ రీసెంట్గా తెచ్చిన, అందుకే ఇది చేయాలనుకుంటున్నా ఈరోజు. ఇక చూడండి, టెన్ మినిట్స్లో కర్రీ కావాలంటే మనకి ఈజీగా అవుతుంది మసూరి దాల్ అయితే. దీనికి కాంబినేషన్గా మనం చల్లచారు చేసుకుందాం. తర్వాత అల్లం వెల్లుల్లి పేస్ట్, కొత్తిమీర, మెంతి. చాలామంది కీమాలో కూడా వేసి వండుకుంటారు ఈ మసూరి దాల్ను. కీమా ఉంటుంది కదా, మటన్ కీమా అట్లాంటిది, అందులో కూడా వేసి వండుకుంటారట. ఇక మరి నేనైతే టమాటాలు వేసి వండుతుంటే ఈ మధ్య చాలా రోజులైంది తేక, అందుకే ఇక మొన్న డిమార్ట్కి పోయినప్పుడు తీసుకొచ్చిన. ఇంకా ఈరోజు వండుదాం అనుకుంటున్నా. ఒక్కొక్కసారి అసలు జ్ఞాపకం ఉండవు కొన్ని, చాలా తక్కువ సార్లు చేసే వంటలు ఉంటాయి కదా, అవి జ్ఞాపకం ఉన్నప్పుడు చేయాలి. ఇంకా మూత పెడదాం.
క్యారెట్ పప్పు రెడీ అయిపోయింది. మరి మన వంట అయితే రెడీ అయింది. వేడన్నం, క్యారెట్ పప్పు, చారు అంటాం. ఇదైతే మేము మజ్జిగ చారు అని కూడా అంటారు చాలామంది. ఇది మరి మన వంట ఈరోజు. ఒక పప్పు, ఒక చారు, ఒక అన్నం, ఒక పెరుగు. ఇది మరి మన వంట అయితే. ఇక చూడండి, సింపుల్ లంచ్ అనుకోవచ్చు. ఎక్కువ శాతం సింపుల్ లంచే ఉంటుంది. పగలు ఎప్పుడు సింపుల్ లంచే. ఇక ఇది విషయం మరి. ఇక ఒక టెన్ మినిట్స్ ఆగి మరి లంచ్ చేద్దాం. ఈరోజైతే మన ఇంట్లో ఉష్ణ పూలు ఇవి. ఇక ఈ ఫ్లవర్స్ చూడ్డానికి ఎంత మంచిగా కనిపిస్తాయో, బాగా పలసగా ఉంటాయి. ఇట్లా ముట్టుకుంటూనే ఊడిపోతాయి, అట్లా ఉంటాయి. అయితే ఇవి నేను చెట్టు మీద ఉంటే పక్షులు వస్తాయని ఉంచిన. ఇప్పుడు పగలు ఒకటవుతుంది కదా, ఇక ఈ ఎండల రావు పక్షులు, అందుకని తెంపుకొచ్చిన. ఇక్కడ పెట్టుకుంటే కొంచెం మనకు కూడా కండ్లకింపు ఉంటాయి కదా అని ఇక్కడ పెట్టిన. అట్లా ఇక్కడ ఉన్న ఊర పిచ్చుకలు నేను అన్నం తిన్నంతసేపు అవి కూడా వరి ధాన్యం తిన్నాయి. ఇక చేతి కడుక్కొని వచ్చేసరికి చెట్టు మీదకి ఎక్కినాయి. రెండు ఉన్నాయి చూడండి, రెండు. మళ్ళీ ఒక్క రెండు నిమిషాల్లో అట్లా ఆగితే మళ్ళీ వస్తాయి. ఇక్కడ ఒకటి ఉంది, అక్కడ ఒకటి ఉంది. అవి రెండు వరిధాన్యం తినటానికి ఇక రోజు వస్తున్నాయి. పొద్దుటి నుండి సాయంత్రం దాకా ఇక వాటి పని అదే పని. సరే ఇక తినని తినాలనే మనం కూడా పెట్టినాం కదా. నేను ఎంత చేతి కడుక్కొని వచ్చేసరికి అక్కడికి వెళ్ళినాయి. సరే మరి ఇక చాలాసార్లు చూసినాం, అయినా కానీ ఏదో చూపించాలనిపిస్తుంది. ఆవుకి ఏదన్నా పెట్టి పంపిద్దాం మరి. ఆవు బిడ్డ రెండు వచ్చినాయి వల్ల. లేదు టీ పెడతా. ఆవు కంటే బిడ్డని బిడ్డ తిన్నది చిన్నది. వచ్చినందుకు ఏదో ఒకటి పెట్టి పంపిద్దాం. వాటి ఇక్కడ నుండి పెడతా. దా ఇంకోటి పువ్వు దాని మీద ఉంది మంచిగా. చిన్నది భలే చాలా ఉంటుంది. ఇట్లా తల ఇట్లా అంటూ ఉంటుంది. చూడండి పోతుంది. ఇప్పటిదాకా ఇక్కడనే ఉంది. హలో అండి, నేను Aruna Nandagiri. సాయంత్రం బంగ్లా పైకి వచ్చిన. స్కూల్కి పోతున్నావా? చెప్పు, నీ పేరు చెప్పవా? అద్దద్దు, అట్లా ఎక్కద్దు, ఆడుకో.
అక్కడ ఉండు. విష్ణుప్రియ మనకు అన్నీ అమ్ముతుంది ఇక్కడ. షాప్ ఆట ఆడుకుంటున్నాం విష్ణుప్రియతోటి. ఇక దా చాక్లెట్ ఇయ్యవా? నాకు ఒక చాక్లెట్ కావాలి. అయిపోయినాయా? మరి ఐస్ క్రీమ్ ఉందా? అది కూడా లేదా?